సో అందరికీ hi, welcome to UVK gaming. మీరు ఫ్రీగా యూసీ అనేది ఎట్లా పొందాలో చెప్తాను. ఒక ట్రిక్ అయితే ఉన్నది. సో ఆ ట్రిక్ ఏంటిదో ఇంకతనో మీకు వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అండ్ అట్నే మనకు BGMI 3.8 update అయితే రాబోతుంది అన్నమాట. సో ఏమేమి ఫీచర్స్ ఉండబోతున్నాయో ఆల్రెడీ వీడియో చేసిన, ఒకవేళ చూడకపోతే చూడండి. సో వీడియో లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో ఈ ఫ్రీ యూసీ ట్రిక్ అనేది మనం ఎట్లా పొందాలంటే జస్ట్ మీరు ఏం లేదు, ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తే పైన మనకు పాయింట్స్ అవుతుంది చూడండి. నాకు 205 పాయింట్స్ అయితే ఉన్నాయి. సో నోటిఫికేషన్ ఐకాన్ పక్క పడండి, జస్ట్ దాని మీద క్లిక్ అయితే ఇట్లయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఎర్న్, యూజ్ అండ్ పర్క్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మనం యూజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఫ్రీగా యూసీ అనేది రెడీమ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ కాయిన్స్ ఉంటే, ప్లే కాయిన్స్ ఉంటే మనం ఈ యూసీ అనేది రెడీమ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మన అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో మాకు యూసీ వద్దు అంటే కింద మనకు గిఫ్ట్ కార్డ్స్ ఉన్నాయి అన్నమాట. గూగుల్ ప్లే గిఫ్ట్ కార్డ్స్ ఉన్నాయి. సో వాటిని కూడా మనం రెడీమ్ అయితే చేసుకోవచ్చు. సో యూసీ పర్చేస్ చేయాలంటే మనం ఏదో ఒక ప్యాక్, మనకు కావాల్సిన ప్యాక్ అయితే సెలెక్ట్ చేసుకుని దాన్ని ఓపెన్ చేస్తే ఇట్లయితే ఓపెన్ అవుతుంది. మన దగ్గర కాయిన్స్ అయితే ఉండాలి. కాయిన్స్ ఉంటే మనం డైరెక్ట్ అక్కడ కాయిన్స్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ రెడీమ్ అయిపోతుంది. డైరెక్ట్ మన అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. మన అకౌంట్లోకి రావాలంటే మనం అకౌంట్ అనేది ఏ అకౌంట్లోకి రావాలనో ఆ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని పెట్టుకొని ప్లే స్టోర్కి వచ్చేసి రెడీమ్ చేయాలన్నమాట. రెడీమ్ చేస్తే డైరెక్ట్ మన అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా యూసీ రెడీమ్ ప్రాసెస్ అనేది. అండ్ మీరు ఒకవేళ యూసీ వద్దనుకుంటే గిఫ్ట్ కార్డ్స్ రెడీమ్ చేసుకోవచ్చు. జస్ట్ సేమ్ ప్రాసెస్, డైరెక్ట్ మీకు ఇక్కడ జీమెయిల్ ఐడికి యాడ్ అయిపోతాయి. సో ఇవన్నీ చెప్పినా బాగానే ఉన్నాయి. బట్ ఈ ప్లే పాయింట్స్ అనేది ఎట్లా పొందాలా అంటే, సో మనం కొన్ని టాస్క్లు చేస్తే మనకి పాయింట్స్ అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పర్క్స్ అని చెప్పేసిన కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి అది ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు క్లైంబ్ ఆప్షన్ అయితే వస్తుంది. సో ఈ క్లైంబ్ ఆప్షన్ వచ్చినప్పుడు జస్ట్ దాని మీద క్లిక్ చేసి మనకు ఒక సర్కిల్ ఎక్కువ వస్తుంది. దాని మీద ట్యాప్ ట్యాప్ చేస్తా అంటే మనకు కాయిన్స్ అనేది వస్తాయి అన్నమాట. ర్యాండమ్గా మనకు వన్ నుంచి 1000 కాయిన్స్ దాకా ర్యాండమ్గా వస్తాయి. ఇది మనకు వీక్ ఒకసారి వస్తుంది అన్నమాట ఈ క్లైంబ్ ఆప్షన్ అనేది. సో వీక్ ఒకసారి మీరు ఓపెన్ చేసి చేయండి, ఫ్రీగా మీకు కాయిన్స్ వస్తాయి. ఇది ఫస్ట్ మెథడ్ అన్నమాట ఫ్రీగా కాయిన్స్ రానికి. సెకండ్ మెథడ్ వచ్చేసి మనం వీళ్ళు కొన్ని గేమ్స్ అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ ఎండ్ సెక్షన్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకు కొన్ని గేమ్స్ అయితే ఇస్తారన్నమాట. సో ఆ గేమ్స్ ఆడినా లేకపోతే ఆ గేమ్స్లలో మనం ఏమైనా పర్చేస్ చేసినా, ఆ గేమ్స్ అనే కాదు వేరే గేమ్స్లలో ఏ గేమ్స్లలో మనం ప్లే స్టోర్లో పర్చేస్ చేస్తాం కదా, సో పర్చేస్ చేసినప్పుడు మనకి కాయిన్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లే స్టోర్ వాళ్ళు కొన్ని ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తారన్నమాట. సో ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు మనం ఆ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసినా సరే మనకి కాయిన్స్ అయితే వస్తాయి. సో ఈవెంట్స్ ఎట్లా తెలవాలంటే ఇళ్ళనే చూపెడతారు, ప్లే పాయింట్స్లలోనే మనకు చూపెడతారు అన్నమాట ఆ ఈవెంట్స్ అనేది. ఇట్లా మనం ఫ్రీగా ప్లే పాయింట్స్ అనేది పొందొచ్చు అన్నమాట. సో పొందిన తర్వాత ఇక్కడ యూజ్ సెక్షన్ పోయి మనకు కావాల్సినవి రెడీమ్ చేసుకోవచ్చు. యూసీ అనే కాదు, మన Google Pay gift cards and వేరే గేమ్స్ కరెన్సీస్ ఉంటాయి అన్నమాట. కిందికి స్క్రోల్ చేస్తా అంటే ఇక్కడ మనకు అవపడతా అంటే ఇక్కడ చూసుకోవచ్చు.
జస్ట్ ఆ పాయింట్స్తో అయితే రెడీమ్ చేసుకోవచ్చు. అండ్ కొందరికి ఈ కాయిన్స్ అనేది చూపెట్టదు అన్నమాట రైట్ సైడ్ టాప్లో. అప్పుడు మీరు ఏం చేస్తారంటే జస్ట్ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు ప్లే కాయిన్స్ అని చెప్పేసి ఉంటుంది ఉన్నది చూడండి, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇట్లయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జాయిన్ ఫర్ ఫ్రీ అని చెప్పేసి ఉన్నాయి కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ గూగుల్ ప్లే పాయింట్స్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినా కదా, ఆ ప్రాసెస్తోనే మీరు గూగుల్ ప్లే పాయింట్స్ అనేది రెడీమ్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.